హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే తప్పకుండా చూస్తారు. ఎందుకంటే మన పిల్లల తల్లి అయిన నూకాలమ్మ తల్లి వారి వీడియో రికార్డ్ చేస్తున్నాను టెంపుల్. సో అయితే మీరైతే లాస్ట్ వరకు చూస్తారనుకుంటున్నాను. ఇది ఎక్కడ, ఈ అమ్మవారి ఏంటి అని అనుకుంటున్నారా? అమ్మవారి అయితే మనకి చింతలూరులో ఉంటారు. చింతలూరులో ఉగాది నాడు స్టార్ట్ అవుతుంది సంబరం అనేది. సో అది మనకి వన్ మంత్ ఉంటుందన్నమాట ఆ జాతర అనేది. సో అక్కడికైతే ఈరోజు వెళ్ళిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. సో వీడియో అయితే కంటిన్యూ అవుద్ది, లాస్ట్ వరకు అయితే చూసండి ఫ్రెండ్స్.
ఇక్కడ అమ్మవారు పిల్లల తల్లిగా పేరు పొందారు. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలు కాగడాలు వేసి కోడి పిల్లలు దిష్టి తీసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళు ఇయరంతా హ్యాపీగా ఉంటారని, ఒక హెల్తీగా ఉంటారని ఒక నమ్మకం. అట్లానే పిల్లలు లేని వాళ్ళు అమ్మవారితో మొక్కుకున్న కాగడాలు వేసి మొక్కు నెరవేరుతుంది అని ఇక్కడ భక్తుల నమ్మకం. సో నేను వెళ్ళిన వెంటనే అయితే మా ఇద్దరు పిల్లల చేత కాగడాలు అయితే వేయించేస్తున్నాను. ఫస్ట్ టైం వెళ్తే మాత్రం మీరు చిన్నపిల్లలైనా లేకపోతే పెద్దవాళ్ళైనా మ్యారేజ్ అయినా కాగడ కాగడాలు అయితే తప్పనిసరి వేయండి అమ్మవారికి, మీకు మంచి జరుగుతుంది. అట్లనే కాగడాలు వేసిన తర్వాత మనకి కోడి పిల్లలు దిష్టి తీస్తారు. రెండు కోడి పిల్లల్ని దిష్టి తీస్తారు పిల్లలకి, ఒక్కొక్క పిల్లలకి. అవి తీయించి కళ్ళు దిష్టి కూడా తీస్తారండి. ఇక్కడ స్పెషల్స్ ఈ అమ్మవారి దగ్గర కాగడాలు, కళ్ళు దిష్టి, కోడి పిల్లలు బాగా ఫేమస్ అండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఎంట్రన్స్లోని ఇవి ఉంటాయి. కాగడాలు అయితే మనకి మనం బండి దిగగానే మన కూడా వచ్చేస్తారండి, మేము ఇస్తాం మేము ఇస్తామని. సో అట్లా ఎవరొకరి దగ్గర కాగడాలు ఎంచుకుని ఏం చేసిన తర్వాత మనకి కోడి పిల్లలు కనిపిస్తాయి. ఆ పక్కనే కళ్ళు కూడా ఉంటుంది. ఇది మర్చిపోకుండా మీరు వెళ్ళినప్పుడైతే దిష్టి తీయించండి. ఎప్పుడో ఒక వన్ ఇయర్కి ఒకసారి అవుతుంది కాబట్టి తప్పకుండా తీయించండి ఫ్రెండ్స్. తర్వాత అవి కాగడాలు ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే అవి అయిపోయాక పిల్లలకి దిష్టి తీసి అవి వెలిగిన వాటిని ఆరిపోయాక ఆ బుట్ట అనేది కంపల్సరీ పెట్టండి ఫ్రెండ్స్. మంచి మంచిగా ఉంటుంది పిల్లలకి. ఇక్కడ కాగడాలలో కోడి పిల్లలు దిష్టి తీసిన తర్వాత కళ్ళు కూడా దిష్టి తీస్తారు. ఆ తర్వాత కళ్ళ కళ్ళు దిష్టి తీసాక ఆ కళ్ళు మన పిల్లలకి కళ్ళకి అద్దుతారనమాట. తర్వాత నేను అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. కొబ్బరికాయ కొట్టేశారు మా వాళ్ళు. ఇంకా అవి తీసుకుని అయితే లోపలికైతే వెళ్ళిపోయాము. ఈరోజు దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎందుకంటే మా హుడ్బి టెంపుల్ ఇన్చా టెంపుల్లో చేస్తారు కాబట్టి. సో అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వెళ్ళాము. అమ్మవారి దగ్గరికంట అయితే వెళ్ళాము. ఎప్పుడూ నేను బయట నుంచి దండం పెట్టుకునేదాన్ని. ఈసారి అయితే మా ఆయన గారు దయ వల్ల అమ్మవారి కాళ్ళు పట్టుకుని నా కాళ్ళు పట్టుకునే అదృష్టం అయితే నాకు వచ్చింది. అమ్మవారి కాళ్ళు పట్టుకుని అయితే నమస్కారం చేసుకున్నాను. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే చిన్నపిల్లలు వన్ ఇయర్ లోపు కానీ టూ త్రీ ఇయర్స్ పిల్లలైతే అమ్మవారు ఒడిలో పెడతారనమాట. అంటే ఇలా పెట్టి అలా ఇచ్చేస్తూ ఉంటారు పిల్లలకి మంచిదని. సో ఇక్కడ అవి కూడా చేస్తూ ఉంటారు. సో అమ్మవారిని అయితే వీడియో తీయకూడదని వీడియో తీయలేదు, కానీ ఇదంతా చుట్టుపక్కల అంతా టెంపుల్ అయితే అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనం తీర్థంలోకి వెళ్ళిపోదాం. ఈ తీర్థం అయితే మామూలుగా ఉండదు, మీరు ఎక్కడా చూడనంత తీర్థం ఉంటుంది వెనకాల. మా సైడ్ అయితే తీర్థం అంటాం, మరి మీ సైడ్ ఏమంటారు అన్నది కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. చూసారా hand bags? Hand bags lovers ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంత హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయో. నేనైతే నాకు అంత ఇష్టం ఉండదు హ్యాండ్ బ్యాగ్స్, కానీ లేడీస్కి ఎక్కువ ఇష్టమైంది హ్యాండ్ బ్యాగ్స్ కదా. సో నాకు ఎందుకో బాగా అనిపించి వీడియో తీసాను. సో మీకు ఏమన్నా మోడల్ నచ్చితే చెప్పండి, తీసేసుకోండి వెళ్ళి చిందులు. తర్వాత కొంచెం చాట్ తినేసి అట్లా ఏం పెట్టారని చూస్తే రంగుల రటాలు, పిల్లలకి కార్లు, ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి. సో నేను ఎప్పుడు ఇప్పటికి నాకు ట్వంటీ ఇయర్స్ వచ్చినాయి, ఎప్పుడు నేను రంగుల రథం ఎక్కడం కానీ ఇలాంటివి ఎక్కడం కానీ ఎప్పుడూ ఎక్కలేదు. ఎందుకో తెలీదు, భయం. ఒక్కసారి అయితే మాత్రం చైర్లో కూర్చుని అటు ఇటు తిప్పుతూ ఉంటుంది కదా, అదైతే ఎక్కాను అంతే ఫ్రెండ్స్. పిల్లలు ఎక్కిద్దామన్నాను, మా ఆయన గారేమో వద్దు వాళ్ళకి కళ్ళు తిరుగుతాయి అన్నారు. సో అయితే పిల్లలకైతే ఎక్కించలేదు. తర్వాత మరి తీర్థం వచ్చామంటే ఏదో ఒకటి తీసుకోవాలి కదా పిల్లలకి, అప్పుడే కదా వాళ్ళు అయితే హ్యాపీగా ఉంటారు. సో నేనైతే తీసుకుందామని మా మా ఆయన గారేమో ఎందుకు వాళ్ళు అడగట్లేదు కదా అన్నారు. అలా కాదు, నేను ఎలా పెరిగాను మా ఇద్దరు పిల్లల్ని అలాగే పెంచాలి, నాన్నగారు నన్ను అలాగే పెంచారు అని ఏదో డైలాగ్స్ వాడేసి వాళ్ళకైతే తీసుకున్నానండి. ఒకటేమో ఆవు బొమ్మ వచ్చింది, ఇది డాక్టర్ కిట్ వచ్చింది. డాక్టర్ కిట్ ఏమో మా పాప తీసుకుంది, ఆవు బొమ్మ ఏమో అవి ఆడు తీసుకున్నాడు అనమాట. ఇట్లా మేమైతే పక్కనే ఎదురు నుంచి మీకు చూపించేద్దామని ఎదురు ఎదరికెళ్ళి ఎదురు నుంచి వీడియో తీస్తున్నాను అనమాట. ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్. రెండు వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాం. బాయ్.